రావణాసురుడు సీతాదేవిని అపహరించినప్పుడు శ్రీరాముడు లంకకు వెళ్ళి రావణాసురుడితో యుద్ధం చేయడానికి వారధి కట్టాడు అని మనందరికీ తెలుసు. ఈ వారధికి సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు లాంటి యోధులు సహాయం చేశారు. ఇది మనందరికీ తెలిసిన కథ. కానీ మహాభారతంలో అతి గొప్ప విల్లుకారుడైన అర్జునుడు కూడా రాముడు వారధి కట్టిన ప్రదేశంలో బాణాలతో వారధి కట్టాడు అని మీకు తెలుసా? మరి ఇప్పుడు అర్జునుడు కట్టిన బాణాల వారధి ఎక్కడుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఆ బాణాలతో కట్టిన వారధి ఇంకా ఉందా, ఉంటే ఎక్కడుంది అని ఈ వీడియోలో తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు నాది ఒక విన్నపం. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. కనీసం ఓ లైక్ చేయండి చాలు.
ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం.
మహాభారత యుద్ధంలో అర్జునుడి గురించి ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన విల్లుకాడుగా అర్జునుడికి పేరు ఉంది. పురాణాల ప్రకారం ఒకసారి అర్జునుడు హనుమంతుడిని రామేశ్వరంలో కలుస్తాడు. అప్పుడు అర్జునుడు హనుమంతుడిని ఓ ప్రశ్న అడుగుతాడు. ఆ ప్రశ్న ఏంటంటే, మీ వానర సైన్యం రాళ్లతో కాకుండా బాణాలతో వంతెనను ఎందుకు నిర్మించలేదని హనుమంతుణ్ణి అడుగుతాడు. బాణాలతో నిర్మించిన వంతెన వానర సైన్యం బరువును మొత్తం మొయ్యలేదని హనుమంతుడు అర్జునుడికి బదులిస్తాడు. అప్పుడు అర్జునుడు అహంభావంతో తాను బాణాలతో వంతెన నిర్మిస్తే చెక్కు చెదరకుండా నిలిచిపోతుందని అంటాడు. కావాలంటే ఇప్పుడే అలాంటి వంతెనను నిర్మించి చూపిస్తానని, తాను నిర్మించిన వంతెన ఎంతటి బరువునైనా తట్టుకుంటుందని అంటాడు. ఆ వంతెన చూసిన హనుమంతుడు అర్జునుడికి ఒక షరతు పెడతాడు. మీరు నిర్మించిన ఈ వంతెన నా బరువును తట్టుకుంటే నేను అగ్నిలో అగ్నిప్రవేశం చేస్తానంటాడు. ఒకవేళ ఈ వంతెన కూలిపోతే మీరు కూడా అగ్నిప్రవేశం చేయాల్సి ఉంటుంది అంటాడు. అర్జునుడు ఆ షరతుకు అంగీకరిస్తాడు. హనుమంతుడు వెంటనే తన విశాల రూపం చూపిస్తాడు. ఒక పాదం వంతెన మీద వేయగానే వంతెన కదలడం మొదలవుతుంది. రెండో పాదం మోపగానే వంతెన ఇరిగిపోవడం మొదలవుతుంది. వంతెన కూలిపోతున్న తీరు చూసి అర్జునుడు అవమానంతో తలదించుకుంటాడు. మరో అడుగు వేయగానే ఆ వంతెన రక్తంతో తడిచిపోతుంది. అది చూసి హనుమ వంతెన మీద నుండి కిందకు వస్తాడు. అగ్నిప్రవేశం చేసేందుకు సిద్ధమవుతాడు. ఆ క్షణమే శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యి హనుమంతుణ్ణి ఆగమని చెప్పి, ఓ నా ప్రియమైన భక్తుడా, నేను కనుక అర్జునుడు నియమించిన వంతెన కింద కూర్మావతారంలో నిలబడి ఉండకపోతే మొదటి అడుగులోనే కూలిపోయేది ఈ వంతెన అని, మూడో అడుగు వేసినప్పుడు నా శరీరం రక్తంతో తడిసిపోయింది అని అంటాడు. తాను ఎంత తప్పు చేశాడో హనుమకి అర్థమవుతుంది. ఇదంతా నా కారణంగానే జరిగింది అని శ్రీకృష్ణుడు హనుమకి చెప్తాడు. మహాభారత యుద్ధంలో అర్జునుడి రథం మీద హనుమంతుడు శిఖరం పైన కొలువు తీరుతాడు. ఈ విధంగా అర్జునుడు అహంభావాన్ని అంతమొందించాడు.
ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. అండ్ అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక హనుమంతుడు భక్తుడైతే జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఒకవేళ శ్రీకృష్ణుడు భక్తుడైతే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. Thank you, thanks for watching.